పెద్దలు ఊకనే సామెతలు చెప్పలేదబ్బా. మనిషికి ఒక మాట, గొడ్డుకు ఒక దెబ్బ అని. ఈ గొడ్లకి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదే. కుక్క తోక ఎప్పుడు వంకరంటే వీళ్ళ తోకలు కూడా వంకరే. ఇప్పుడు ఏందిరా మ్యాటర్, ఎందుకు ఇది సోదంతా అనుకుంటే, ఇప్పుడు లచ్చక్క టీవీ వాళ్ళు మొన్న లత ఏదో అమ్మో వాంతులు చేసుకుంది, హాస్పిటల్లో ఉంది, అసలు లెగలేకపోతుంది, ఎన్ని యాక్షన్ చేసినవే నల్ల పిల్ల నువ్వు, ఎన్ని వద్దు. ఈరోజు బా ఎంత హ్యాపీనెస్ వీడియో ఏంది నాకు అది పల్లీలు తినుకుంటే వాడు కిట్టి సారీ కిట్టి గాడు అనబోయా కానీ కిట్టి గారు అనమాట. అసలు మిమ్మల్ని చూస్తుంటే అబ్బా ఆనందం తన్నుకొచ్చేసి, అమ్మో లత నువ్వు లేచిన అబ్బా బాధలు నీకోసం నేను పూజలు కూడా చేసినాను తెలుసా నీకు. మళ్ళీ అదో తొందరగా లేవాలి, దిక్కుమాలి వీడియోస్ అన్నీ చేయాలి, మాకు ఎంటర్టైన్ చేయాలి, మా మీద మాకు ఇంకా ట్రోల్స్ వస్తాయి, మీమ్స్ వస్తాయి, నాకు ఒక కంటెంట్ దొరుకుతుంది. నల్లపిల్ల, నేను నల్లపిల్ల అంటే కొంతమంది మొహాలు పాపం ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే నువ్వు కర్రీదానం అని తెలియదు అనుకుంటా వాళ్ళకి. ఇంకోటి నీ మొగుడికి సిగ్గులేదు, అమ్మో అయ్యో మమ్మల్ని అంటున్నారు, మమ్మల్ని చంపేసి అది ఎవడు చంపుతాడు నిన్ను ఊకినే. మీరు దిక్కుమాని బేవర్స్ వీడియో చేస్తారు కాబట్టి నా అలాంటి వాళ్ళు పుట్టుకొని వస్తున్నారు అనమాట. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మొన్నటిదాకా బెడ్ మీద వచ్చి, బాగున్నారా అనడానికి కూడా మాట రాని దానివి నువ్వు. ఈరోజు చూడండి ఫ్రెండ్స్ కిచెన్ ఎలా చేస్తారో 2 రోజులు లేకపోతే ఎన్ని డ్రామాలు. అందుకనే నేను 2 అవార్డ్స్ కనిపెట్టిన, ఒకటి కుక్కర్ అవార్డు, ఒకటి నక్క అవార్డు అనమాట. ఈ 2 మీ ఇద్దరికి సూట్ అవ్వదు అనుకుంటా. ఇప్పుడు నేను కొత్త అవార్డులు స్టార్ట్ చేయాలన్నమాట, పందులు ఇవన్నీ. సో ఎలుక కన్నా అదైనా కొద్దిగా బెటర్ అనమాట, ఎందుకంటే అవి కూడా దండగబ్బా మిమ్మల్ని. సో ఎందుకు పాప వాళ్ళని వాళ్ళ ఇజ్జత్ తీయకూడదు అనమాట. ఎందుకంటే మీకు ఎలా సిగ్గు శరం మానం మర్యాద ఏది లేకుండా పోయే. ఎందుకంటే ముగ్గురు మూడు అసలు మీ కిట్టిగా మీ అన్ని చీనన్న గాన్ రావట్లే. ఓ లవర్తో పోయిండా, పార్కింగ్ పోయిండా, సినిమాకి తింటుండా, లేకపోతే ఐస్ తింటుండా పెళ్ళంతో కూర్చొని, అయ్యో పెళ్ళి కూడా కాకపోయే ఆయే. సో అదేమోలే కానీ పెళ్ళి కుదిరిందన్నారు, ఎంగేజ్మెంట్ అన్నారు, ఇంకా నువ్వు నిజంగా ఒక మాట ప్రెగ్నెంట్ అన్నావు కానీ అది పోయిందని చెప్పలేదు, అదొక్క సంతోషకరమైన న్యూస్ అనమాట. ఇంకోటి మీ సీన్ అన్న గురించి చెప్పాలంటే అందరూ అంటారు వాళ్ళకేం తెలుసు అంట. అసలుకి మీకు ఇలాంటి కంటెంట్ యాడ నుంచి వచ్చి తగలబడతాయో అని తెలియదు. అసలు మీరు బాదం తింటున్నారా లేకపోతే తెలుగన్న జంతువులు ఏమైనా తింటున్నా అనేది నాకు డౌట్. ఇంకా కిట్టిగాడు నువ్వు చేసిన ఓవర్ యాక్షన్కి నాకు చెప్పు తీసుకుని కొట్టాలంత ఫీల్ వచ్చాయన్నమాట. పాపం ఏడుస్తున్నా, పెళ్ళాం కోసం ఏడ్చే మొగోడిని నిందేసా. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు మొగోడు ఏడిస్తే బాగోదంట, ఎందుకంటే అది నువ్వు నాకు ఎందుకులే ఆ డౌట్, నీ పెళ్ళాం తెలియదు అది ఎవరో కానీ. సర్లే ఇవన్నీ ఎందుకులే కానీ ఇప్పుడు మొన్నదాకా పడ్డవని చేసిండ్రు, ఇప్పుడు మీ అన్నయ్య పెళ్ళి క్యాన్సిల్ అయిందని చేస్తురా లేకపోతే మా అన్నయ్య లేచిపోయిండు అని చేస్తారా అనేది నా డౌట్. ఇంకా నీ పెళ్ళానికి ఇక్కడ ఏం కాదులే, ఎందుకంటే మీ అన్నయ్య స్క్రిప్ట్ వచ్చిన తర్వాత మీ పెళ్ళానికి మళ్ళీ హెల్త్ ప్రాబ్లం అవుతుంది, నీకేం కాదు. ఎందుకంటే నువ్వు ఎడిటింగ్ చేయాలా, థంబ్నైల్స్ పెట్టాలా, వీడియో చేయాలా, నువ్వు కొంచెం షో ఆఫ్ చేయాలా, ఏడవాలి అమ్మో అయ్యో అని ఏడవాలి, అప్పుడు మాకు మజా వస్తుంది. నీకు ఒకటి తెలుసా, నీ మీద వీడియో చేస్తే నాకు ఎక్కలేని థ్రిల్, ఒక రోజంతా మాంసం తిన్న ఫీల్ వస్తుంది. ఎందుకంటే నాకు గొడవలు చూసినా ఎవడైనా ఏడ్చినా ఎందుకో ఆనందం తన్నుకొచ్చేస్తుంది అనమాట. ఓవర్ లెంత్ అయిపోతుంది. మళ్ళీ ఒక వీడియోలో కలుద్దామండి. కిట్టిగాడు కాదు కిట్టిగారు అలాగే నల్ల పిల్ల, ఓ నువ్వు నల్లగా లేవులే పిల్ల, తెల్లగా మెరిసిపోతుంది కదా. ఓ నేనే నల్లగున్నా చెప్పరా సీక్రెట్. 2 రూపాయలు కాదు రూపాయి చెప్పు. నా దగ్గర అన్ని మనీ లేవే, ఎందుకంటే మనీ కూడా రావట్లేదు నాకు, అందుకనే అనమాట. బాబాయ్ మళ్ళీ మంచి వీడియో కలుద్దాం నల్ల పిల్ల.